Hi my dear friends, welcome to movie bulletin Telugu. ఈ రోజు మన మూవీ స్టోరీ మామూలుగా ఉండదు. అయ్యో, ఇద్దరు అక్క చెల్లెలు ఉంటారు, వాళ్ళకి వేడి మామూలుగా ఉండదు. అంతేకాకుండా వాళ్ళు చాలా డేంజరస్. వాళ్ళు ఒక క్యాబిన్ లాంటి దాన్ని పెట్టి అందరికీ వచ్చే అబ్బాయిలతో వాళ్ళ మ్యాటర్ కానిచ్చి ఇంకా అబ్బాయిని ఏమేం చేస్తారో మీరే చూడండి. ఇంకా మనం లేట్ చేయకుండా మన మూవీలోకి ఎంటర్ అయిపోదాం. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ అవ్వకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మన టెలిగ్రామ్ ఫాలో అవ్వండి. ఇంకా మన మూవీలోకి వెళ్తే మూవీ స్టార్టింగ్ లో మనకి లీ అనే ఒక అబ్బాయిని చూపెడతారు. వాడు సరదాగా ట్రావెలింగ్ చేద్దామని చెప్పి ఒక ఊర్లోకి వచ్చి ఉంటాడు. కాకపోతే ఆ ఊరు బాగా అడవిలా ఉంటుంది. దీంతో ఆ రోజు నైట్ వాడు ఉండడానికి ఒక ప్లేస్ కావాల్సి వస్తుంది. దీంతో అప్పుడు వాళ్ళని వెతుక్కుంటూ ఉంటే అక్కడ ఒక ముసలిది ఉంటుంది. ఆ ముసలిదాని దగ్గరికి వెళ్ళి నాకు ఇలా ప్లేస్ కావాలని అడిగేసరికి అప్పుడు ఆ ముసలిది చెప్తుంది, కొంచెం దూరంలో ఒక క్యాబిన్ ఉంది. ఆ క్యాబిన్ని ఇద్దరు అక్క చెల్లెలు రన్ చేస్తున్నారు. కాకపోతే ఆ ఇద్దరు అక్క చెల్లెలకి బాగా వేడెక్కువ, నువ్వు ఎంత చేసినా కూడా సరిపోదు, అంత మంచి కసి మీద ఉంటారని చెప్పి అంటుంది. దీంతో మనోడు సర్లే అని చెప్పి అక్కడ నుంచి వాడు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. మరొక వైపు అడవిలోని మీనా అనే ఒక అమ్మాయి అడవిలో తిరుగుతూ ఉంటుంది. ఇంకా తనకి అర్జెంటుగా బాత్రూమ్ రావడంతో అక్కడ పక్కనే ఆ ఓపెన్ ప్లేస్లోనే బాత్రూమ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు మన లీగడ్ అటు నుంచి వెళ్తూ ఇంకా దూరం నుంచి అమ్మాయిని చూస్తూ ఏమన్నా కనపడుతుంది అని చెప్పి ట్రై చేస్తూ చూస్తూ ఉంటాడు. అప్పుడు అమ్మాయి లీగడ్ని చూసి ఇంకా తన బాత్రూమ్ తొందరగా కంప్లీట్ చేసుకుని అక్కడ నుంచి పారిపోతుంది. అప్పుడు మన లీగడ్ కూడా అమ్మాయి వెనకాల ఫాలో చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఒకవేళ అక్కడ దొరికితే కనుక అమ్మాయితో పండగ చేసుకుని అడవిలో అర్పించేద్దామని చెప్పి మనోడు అనుకుంటాడు. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అమ్మాయి కనపడదు. అప్పుడు మన ఈగడు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు దూరంగా ఒక క్యాబిన్ కనపడుతుంది. అప్పుడు మనోడు చూస్తూ ఉండగా అప్పుడు ఆ అమ్మాయి వెనకాల నుంచి వచ్చి మనోడిని భూవని బెదిరిస్తుంది. దీంతో మనోడు ఒకటేసారి షాక్ అయిపోయి కింద పడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత అప్పుడు ఆ అమ్మాయి తన చేతి పట్టుకుని, అంటే మన లీగర్ చేయి పట్టుకుని అక్కడ నుంచి ఆ క్యాబిన్ దగ్గర తీసుకెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు చెప్తుంది క్యాబిన్ మాదే అని చెప్తుంది. ఈలోగా తన కాలింగ్ బెల్ కొట్టేసరికి అప్పుడు తన అక్క ఉంటుంది. తన అక్క అయిన రియా డోర్ ఓపెన్ చేస్తుంది. అలా ఓపెన్ చేసిన తర్వాత అక్కడ మన లీగర్ని చూసి అబ్బా మంచి లేత కుర్రాడు వచ్చాడని చెప్పి ఇంకా వాడు చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళిపోతారు. అలా తీసుకెళ్ళిన తర్వాత కొంచెం సేపు మాట్లాడి ఇంకా వాళ్ళిద్దరూ కలిసి, అంటే వాళ్ళ ముగ్గురు కలిసి అక్కడ డైనింగ్ టేబుల్ పైన కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. వాళ్ళు అలా తింటూ ఉంటే మన లీగడు మాత్రం కొంచెం కంగారు పడతాడు. ఇంకా వాడు భోజనం చేయకుండా అలా కూర్చుని ఉంటాడు. అప్పుడు పక్కనున్న మీనా మాత్రం కత్తి చూపెట్టి నువ్వు భోజనం చేయకపోతే నేను లేపేస్తా అని చెప్పి బెదిరిస్తున్నట్టు చేస్తుంది. దీంతో మనోడు భయపడి తింటూ ఉంటాడు. ఈలోగా అప్పుడు మీనా తను జోక్ చేశానని చెప్పి నవ్వుతూ ఉంటుంది. వాళ్ళు అలా తింటూ ఉంటే అప్పుడు ఆపోజిట్లో కూర్చున్న మన రియా మాత్రం మన లీగడికి ఆపోజిట్లో కూర్చుని ఇంకా తన కాలు తీసుకెళ్లి మన రియాగడ తమ్ముడి పైన పెట్టి అటు ఇటు నొక్కుతూ మసాజ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు మన లియోగడు మాత్రం ఒకటేసారి షాక్ అయిపోతాడు. ఇంకా వాడి నోట్లో ముద్ద గొంతులోకి వెళ్లకుండా మధ్యలో ఆగిపోతుంది. ఈలోగా రియా చెల్లైన మీనా మాత్రం ఒకటేసారి తన చేయి తీసుకెళ్లి మన లియోగడి తమ్ముడిని పట్టేసుకుంటుంది. దీంతో మన లియోగడికి ఒకటేసారి చెమటలు పట్టేస్తాయి. ఆ తర్వాత కొంచెం సేపటికి అప్పుడు మన లియోగడ్ వాడు రూమ్లో కూర్చుని ఉంటే అప్పుడు లియోగడ్ రూమ్లోకి రియా వస్తుంది. అలా వచ్చిన తర్వాత తను చెప్తుంది, ఈ రోజు నీ తమ్ముడికి ఎంత దమ్ము ఉందో చూస్తానని చెప్పి ఇంకా మనోడు ముందు నుంచి తన బట్టలు తీసేస్తుంది. అలా తీసేసిన తర్వాత అప్పుడు మన లియోగడి దగ్గరకు వచ్చి వాడి చెవిలో చెప్తుంది, అదేంటంటే ఈ రోజు మొత్తం నేనే చేస్తాను, నువ్వు జస్ట్ అలా పడుకుని ఎంజాయ్ చేయని చెప్తుంది. అప్పుడు లియోగడ్ జస్ట్ అలా పడుకుని ఉంటాడు. అప్పుడు రియాని తనకు నచ్చినట్టుగా ఎంజాయ్ చేసి ఇంకా తనకు నచ్చినట్టుగా కావాల్సింది తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు మన లియోగడ్ కూడా వాడు పని అవగొట్టుకోవడంతో అప్పుడు రిలాక్స్ అవుదామని చెప్పి ఒక దమ్ము వేసుకుని ఆ తర్వాత వాడు రూమ్లోకి వచ్చి పడుకుని ఉంటాడు. అలా పడుకుని ఉండేసరికి అప్పుడు వాడు దుప్పట్లో కొంచెం సేపటికి ఏదో మెదులుతూ కనపడుతుంది. అప్పుడు మనోడు చూసేసరికి అప్పుడు తన దుప్పట్లోని రియా చెల్లైన మీనా దూరుతుంది. అలా దూరిన తర్వాత అప్పుడు మన లియోగడితోటి మ్యాటర్ కానిద్దామని చెప్పి వాడిని రెచ్చగొట్టి తనతోటి మ్యాటర్ కానిద్దాం అనుకుంటుంది.
కాకపోతే అప్పుడే మనోడు ఒక రౌండ్ వేయటంతో మనోడు తమ్ముడు అంటే మన లీగడు తమ్ముడు చల్లబడిపోయి ఉంటాడు. దీంతో సరిగ్గా మ్యాటర్ కానివ్వలేకపోతాడు. అప్పుడు మీనాకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే తన మంచి వేడి మీద వస్తే వీడు సరిగ్గా చేయట్లేదని చెప్పి కోపంతో తన దగ్గర ఉన్న కత్తితోటి మన లియోగాన్ని పొడిచి చంపేస్తుంది. పాపం ఇదే దారుణం సార్, ఇదేమన్యాయం. ఆ తర్వాత రోజు మార్నింగ్ అవుతుంది. దీంతో రియా ఇంకా మీనా ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటారు. ఎందుకంటే మీనా అక్కడ లియోగాన్ని చంపేసిందని చెప్పి. ఎందుకంటే అక్కడ రియా తిడుతూ ఉంటుంది, దొరక దొరక కూడా దొరికాడు మంచిగా ఎంజాయ్ చేయడం అని అనవసరంగా చంపేసాం అని చెప్పి బాగా తిడుతూ ఉంటుంది. ఎందుకంటే మీనా కూడా ఇంతకుముందు ఇదే విధంగా చాలా మందిని అదే విధంగా లేపేసి ఉంటుంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా అదే హోటల్లోకి అంటే అదే వాళ్ళ క్యాబిన్లోకి చాలా మంది అబ్బాయిలు వచ్చి ఉంటారు, వాళ్ళతో కూడా ఇదే విధంగా చేసి ఉంటారు. కాకపోతే మీనా మాత్రం వాళ్ళని ఒక్కొక్కరిని లేపేసి ఉంటుంది. ఆ తర్వాత అదే అడవి లాంటి ఊర్లోకి సంగ్ అనే ఒక కుర్రాడు కూడా వస్తాడు. అలా వచ్చిన తర్వాత వాడు కూడా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఇంకా ఆ రోజు నైట్ వాడికి ఉండడానికి ఒక ప్లేస్ కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడు ఏ ముసలిదైతే చెప్పిందో అదే ముసలిది మన సంగడికి కూడా చెప్పి ఇంకా అక్కడ క్యాబిన్ గురించి చెప్తుంది. దీంతో మనోడు సరే అని చెప్పి అలా వెళ్తూ ఉంటే అప్పుడు ఆ ముసలిది మనోడు చూసి బాగా ఫీల్ అవుతూ ఉంటుంది. పాపం వీడు రేపు నుంచి మళ్ళీ కనపడ్డని చెప్పి అనుకుంటుంది. ఎందుకంటే ఆ ముసలిదానికి తెలుసు ఆ ఇద్దరు అక్క చెల్లెలు చాలా డేంజరస్ క్యాండిడేట్లు అని చెప్పి. మరొక వైపు మీనా వాళ్ళ అక్కైన రియాతోటి బాగా తిట్లుతూనే ఇంకా కోపంతో అడవిలోకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా తను ఎంత నడిచినా కూడా తన కోపం అనేది చల్లరదు. దీంతో తను అనుకుంటుంది అడవిలో స్నానం చేసి కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పి అనుకుంటుంది. అప్పుడు తన పక్కన నదిలో స్నానం చేస్తూ ఉంటుంది. మరొక వైపు మన సాంగడు మాత్రం తను వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా వాడు అడవిలో దారి తప్పిపోతాడు. దీంతో వాడు అటు ఇటు వెతుక్కుంటూ ఉంటే అప్పుడు దూరంగా ఆ పక్కనున్న నదిలోని అక్కడ మన మీనా స్నానం చేస్తూ ఉంటుంది. అప్పుడు మనోడు పక్క నుంచి చూస్తూ ఉంటాడు. అప్పుడు తన వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ సంగు ఉంటాడు. అప్పుడు మీనా మనోడిని దగ్గరికి రమ్మని చెప్తుంది. అప్పుడు సంగాడు అక్కడ మీనా తెల్లటి బాడీ నీటిలో తడిసి బాగా మెరుస్తుంటే మనోడికి ఒకటేసారి ఆ రకమైన ఫీలింగ్ వస్తుంది. ఇంకా మీనా దగ్గరికంటే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరు నదిలోనే టపా టపా కొట్టేసుకుంటూ ఉంటూ బాగా ఎంజాయ్ చేసుకుంటారు. మరొక వైపు రియా తన చెల్లైన మీనా కోసం బాగా పరేషాన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే తన చెల్లిని బాగా తిట్టిందని చెప్పి తను అనుకుంటుంది. అలా తను వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడు మీనా మన సంఘాన్ని చేత్తో పట్టుకుని తీసుకొచ్చేసి అక్క నేను వచ్చేసాను అని చెప్పి ఇంటికి తీసుకొస్తుంది. అప్పుడు శాంగాడు రియోని చూసిన తర్వాత ఇంకా రియోకున్న రౌండ్ రౌండ్ బొండాలను చూసిన తర్వాత మన శాంగాడు తమ్ముడికి కదలికలు వస్తాయి. అప్పుడు మనోడు అంటాడు, ఈ రోజు నైట్ నాకు ఉండడానికి ఒక ప్లేస్ కావాలి, నాకు ఒక రూమ్ కావాలని చెప్పి అంటాడు. దీంతో వాళ్ళిద్దరూ అవును మా హోటల్లోని రూమ్ అవైలబుల్గా ఉందని చెప్పి అక్కడ నుంచి వాడిని లోపలికి తీసుకెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ మన రియా చాలా బాగా వంట చేస్తుంది. దీంతో వాళ్ళు బాగా భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు సాంగాడు వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ గురించి అడుగుతాడు. దీంతో అప్పుడు వాళ్ళు చెప్తారు మా పేరెంట్స్ ఇక్కడే ఇదే క్యాబిన్లో ఉండేవాళ్ళని, ఆ తర్వాత ఈ క్యాబిన్ మేము చూసుకుంటున్నామని, అంతేకాకుండా మేము ఇద్దరు ఇదే క్యాబిన్లో పుట్టామని చెప్పి వాడితో చెప్తారు. ఆ తర్వాత రియా వాడిని తీసుకెళ్లి వాడి రూమ్ చూపెడుతుంది. అలా చూపెట్టిన తర్వాత ఆ రూమ్లోకి వెళ్తూ ఇంకా తను చెప్తుంది, నీకు సరిగ్గా నిద్ర రాకపోతే ఇక్కడ నేను ఉన్నానని చెప్పి మర్చిపోద్దని చెప్పి వాడితో చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మన సంగడు ఆ రూమ్లోకి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత వాడికి బాగా రూమ్ బాగా నచ్చుతుంది. ఎందుకంటే రూమ్ చాలా నీట్గా శుభ్రంగా ఉంటుంది. మరొక వైపు అక్కడ మీనా తను బాగా స్నానం చేస్తూ శుభ్రంగా ఫ్రెష్గా స్నానం చేస్తూ అన్ని చోట్ల బాగా రుద్దుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మన సంగడు అన్ని మూలలా బాగా తాకాలని చెప్పి తను బాగా రుద్దుకుంటూ ఉంటుంది. దీంతో తను బాగా ఫ్రెష్గా స్నానం చేసి అప్పుడు అక్కడ నుంచి మన సంగడి దగ్గరికి వెళ్తుంది.
అలా వెళ్ళిన తర్వాత మన సాంగడితోటి ఫుల్గా మ్యాటర్ కానిస్తుంది. ఆ తర్వాత మీనా తిరిగి తన రూమ్లోకి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడు మీనా చాలా కోపంగా ఉంటుంది. ఎందుకంటే మన సాంగడు మీనాతోటి సరిగ్గా చేసి ఉండడు, దీంతో తనకు సరిగ్గా సరిపోయి ఉండదు, ఇంకా తనకి ఇంకా చల్లారదు. అప్పుడు తన కోపంతో అక్కడ సాంగడిని లేపేద్దాం అనుకుంటుంది. కాకపోతే మళ్ళీ తన అక్క అంటే రియా తిడుతుందేమని చెప్పి భయపడి అక్కడ సాంగడిని ఏం చేయకుండా వదిలేస్తుంది. ఆ తర్వాత మన సాంగడు కనిపిస్తుంది. ఇక్కడ మీనా కొంచెం తేడాగా ఉందని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే తనతోటి మ్యాటర్ కానిచ్చేటప్పుడు తను ఒక రకంగా బిహేవ్ చేసిందని, కొంచెం డేంజర్ అని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని చెప్పి మనోడు సీక్రెట్గా ఎవరో చూడకుండా తన పెట్టే బేడ సర్దుకుని ఆ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. మరొక వైపు అక్కడ కొంతమంది పోలీసులు అక్కడ జన్ అనే ఒక వ్యక్తిని అడవిలో తరుముతూ ఉంటారు. దీంతో జన్ అనే వ్యక్తి వాళ్ళ నుంచి తప్పించుకుని అడవిలో పరిగెడుతూ ఉంటాడు. మరొక వైపు మన సాంగాడు ఆ ఇంట్లోంచి ఏదో విధంగా తప్పించుకుని బయటకు వచ్చి రిలాక్స్గా దమ్మేస్తూ ఉంటాడు. అలా దమ్మేస్తూ ఉంటే అప్పుడు తన వెనకాలే మన జన్గాడు వచ్చి ఇంకా వాడిని ఎత్తుపైన కొట్టి తన స్పృహ తప్పేలా చేస్తాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ అవుతుంది. దీంతో అప్పుడు రియా అక్కడ మన సాంగాడు రూమ్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ మన సాంగాడు కనపడ్డు. దీంతో అప్పుడు మీనా రూమ్లోకి వచ్చి సాంగాడు కనిపించట్లేదు, నువ్వేమన్నా చేసావని అడిగేసరికి నేనేం చేయలేదు, తను అక్కడి నుంచి పారిపోయాడని చెప్పి అనుకుంటుంది. ఇంకా సాంగాడు అలా పారిపోవడంతో మీనాకి చాలా కోపం వస్తుంది. ఆ తర్వాత కొంచెం సేపటికి వాళ్ళ క్యాబిన్ దగ్గరికి ఇంకొక వ్యక్తి వస్తాడు. అలా వచ్చిన తర్వాత డోర్ కొడతాడు. ఇంకా వాడు అంటాడు, నాకు ఒక రూమ్ కావాలి, ఈ రోజు నైట్ ఉంటానని చెప్పి అంటాడు. దీంతో రియా సరే అని చెప్పి వాడిని లోపలికి రమ్మంటుంది. ఇంకా వ్యక్తి ఎవరో కాదు, ఎవరైతే పోలీసులు తరుముతున్నారో అదే ఆ జన్గాడు. ఆ తర్వాత జన్గాడు అనుకుంటాడు, ఈ రోజు నైట్కి ఏదో ఇక్కడే ఉండి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ రేపు పొద్దున్న వెళ్ళేటప్పుడు రియాని లేపేసి వెళ్ళిపోదాం అని చెప్పి అనుకుంటాడు. ఆ తర్వాత రియా ఇంకా మేము ఇద్దరు లంచ్ చేస్తున్నప్పుడు అప్పుడు రియా చెప్తుంది, ఒక కొత్త అబ్బాయి మన క్యాబిన్ దగ్గరికి వచ్చాడని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అప్పుడు మీనా కళ్ళల్లో ఒక రకమైన హ్యాపీనెస్ మెరుపులు కనపడతాయి. ఇంకా అప్పుడు రియా అంటుంది, నువ్వు ఆ అబ్బాయి జోలికి వెళ్ళొద్దు, ఎందుకంటే వాడు కొంచెం తేడాగా కనపడుతున్నాడు, డేంజరస్గా ఉన్నాడని చెప్పి అంటుంది. అయినా సరే మీనా గురించి మనకు తెలుసు కదా, తను అనుకుంటుంది ఎలాగైనా సరే వీడితోటి మ్యాటర్ కానివ్వాలి, రాత్రి వరకు వెయిట్ చేయడం కష్టం, ఇప్పుడు ఏదో విధంగా వెళ్ళిపోదాం అని చెప్పి ప్లాన్ చేసుకుంటుంది. ఆ తర్వాత కొంచెం సేపటికి అప్పుడు మీనా మన జన్గడ్ రూమ్లోకి వెళ్తుంది. ఇంకా జన్గడ్తోటి ఆ రకంగా రెచ్చగొట్టి వాడితోటి ఫుల్గా మ్యాటర్ కానిస్తుంది. కానీ మన జన్గడ్ తమ్ముళ్ళు అంత పెద్ద దమ్ముండదు. దీంతో వాడు తమ్ముడు వెంటనే కక్కేస్తాడు. అప్పుడు అక్కడ మన మీనాకి పిచ్చ కోపం వస్తుంది. అప్పుడు ఆ కోపంలోని తను తన పక్కన డబ్బులతోటి మన జన్గాన్ని చంపేస్తుంది. ఈలోగా వాళ్ళ క్యాబిన్ దగ్గరికి పోలీసులు వస్తారు. అప్పుడు రియాని అడుగుతారు, ఈ వ్యక్తి ఎవరో తెలుసా, ఇతను ఒక క్రిమినల్ మీ దగ్గర ఉన్నాడని చెప్పి అడిగేసరికి అప్పుడు రియాకి పైన జరిగిన విషయం తెలియక అవును తను ఇక్కడే ఉన్నాడని చెప్పి పోలీసులతో చెప్తుంది. దీంతో పోలీసులు ఆ రూమ్లోకి వెళ్ళి అక్కడ మన జనగాన్ని అరెస్ట్ చేస్తారు. కాకపోతే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది వాడు చనిపోయాడని చెప్పి. అప్పుడు మీనా పోలీసుల నుంచి తనను కాపాడుకోవడానికి ఒక అబద్ధం చెప్తుంది. అదేంటంటే ఆ జన్నగాడు తన బలవంతం చనిపోయాడని, దీంతో తన ఆత్మరక్షణ కోసం వాడిని చంపేశానని చెప్పి చెప్తుంది. దీంతో పోలీసులు కూడా వాడు క్రిమినల్ అవడంతో అప్పుడు మీనా పైన కేసు ఏం పెట్టరు, వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వాళ్ళు ఎప్పట్లాగే అదే క్యాబిన్లో వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అదే ముసలిది అక్కడికి కొత్త కొత్త అబ్బాయిల్ని పంపిస్తూ ఉంటుంది. వాళ్ళు అలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడితో ఈ మూవీ ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ మూవీ కోసం మన టెలిగ్రామ్ని ఫాలో అవ్వండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.